శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచీ విభాసి వైరించి. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం. విష్ణు సహస్రనామాల్లో ఈరోజు 9వ శ్లోకాన్ని చెప్పుకుందాం. ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమః అనుత్తమో దురాదర్శ కృతజ్ఞ కృతిరాత్మవాన్ అని. ఇందులో 11 నామాలు ఉన్నాయి. ఈశ్వర, విక్రమీ, ధన్వి, మేధావి, విక్రమ, క్రమ, అనుత్తమ, దురాధర్ష, కృతజ్ఞ, కృతి, ఆత్మవాన్ అని. ఈ 11 నామాల్లో మొదటిది ఈశ్వర అని. ఈశ్వరుడు అంటే సర్వశక్తిమంతుడు అని అర్థం. ఈ లోకంలో మనం ఏవి గొప్ప శక్తులుగా మనం భావన చేస్తున్నామో ఆ శక్తులన్నిటికీ మూల కారణమైనటువంటి వాడు శ్రీమన్నారాయణమూర్తి. ఉదాహరణకు సౌరశక్తి తీసుకుందాం. సౌరశక్తి ఒక అద్భుతమైన శక్తి కదా. సౌరశక్తి వల్ల ఈ సమస్త విశ్వమంతా కూడా చైతన్యవంతమవుతుంది. ఈ సమస్త గ్రహమండలాలు ఆ సౌరశక్తి వల్లనే కదులుతున్నాయి. ఆ సూర్యుడి నుంచి వస్తున్నటువంటి సౌరశక్తికి కూడా మూల కారణమైనటువంటి వాడు ఆయనే, సమస్త శక్తిమంతుడైన. ఈ శక్తులు అనేటువంటివి జీవుల్లో 3 రకాలుగా ఉంటాయి. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అని. ఇచ్ఛాశక్తి అనేటువంటిది మనస్సులో కలుగుతూ ఉంటుంది. జ్ఞానశక్తి అనేటువంటిది బుద్ధిలో కలుగుతూ ఉంటుంది. క్రియాశక్తి దేహేంద్రియాల్లో కలుగుతూ ఉంటుంది. ఈ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడింటి యొక్క కలయిక వల్లనే ఈ జగత్తులో జీవులన్నీ కూడా చైతన్యవంతం అవుతున్నాయి. నేను ఒక ఉదాహరణ మీకు చెప్తాను. ఒక ఆయన అలా గుమ్మంలో కూర్చున్నాడు.
వానపడి వాతావరణం అంతా కూడా చల్లగా ఉంది. ఇప్పుడు ఆయనకి ఏదైనా తినాలనిపించింది. ఈ అనిపించడమే ఇచ్ఛాశక్తి. ఇప్పుడు అలా అనిపించిన తర్వాత ఆయన ఆ పదార్థాన్ని ఎక్కడ తెచ్చుకోవాలి, ఎలా సంపాదించుకోవాలి అన్నది ఆలోచిస్తున్నాడు ఆయన. ఇది బుద్ధి యందు కలిగేటువంటి జ్ఞానశక్తి. ఇప్పుడు ఆ పదార్థాన్ని సంపాదించుకోవడానికి కావలసినటువంటి ప్రయత్నం అంతా కూడా దేహంతో చేస్తాడు. ఇది క్రియాశక్తి. ఈ ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి ఈ మూడింటి యొక్క కలయిక వల్లనే ఈ జీవులన్నీ కూడా కదులుతూ ఉంటాయి. అదిగో ఆ శక్తులన్నింటికీ మూల కారణమైనటువంటి వాడు పరమేశ్వరుడు. అందుకు ఆయన ఈశ్వర. ఈశ్వరుడు అంటే మరో అర్థం ఉంది, సర్వైశ్వర్య సంపన్నుడు అని అర్థం. ఈ లోకంలో సమస్త సంపదలు అన్నీ కూడా ఆయన నుండే వస్తున్నాయి. ఆయన ఇవ్వలేనటువంటి సంపద అంటూ ఏది ఉండదు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అంటాం. ఈ సమస్త ఐశ్వర్యము కూడా ఈశ్వరుని నుండే వస్తున్నాయి అని. అంచేతనే ఆయన ఈశ్వరుడు, ఈశ్వర అనేటువంటి నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక తరువాతి నామం విక్రమీ అని. విక్రమి అంటే ధైర్య పరాక్రమములు కలవాడు అని అర్థం. ఆయనని మించినటువంటి పరాక్రమవంతుడు ఈ లోకంలో ఎవడు కూడా ఉండడు. అందుకే ఆయనకు శౌరి అనేటువంటి నామం కూడా ఉంది. శౌరి అంటే సూర్యుడు అని అర్థం. సూర్యుడు అంటే ఆయనకే చెందుతుంది. ఆయన మించినటువంటి వీరుడు గాని సూర్యుడు గాని ఉండడు. క్రమము అంటే అడుగు అని కూడా అర్థం ఉంది. విక్రమి అంటే విశిష్టమైనటువంటి అడుగులు కలవాడు అని అర్థం. వామనావతారంలో బలిచక్రవర్తిని 3 అడుగులు స్థలాన్ని మాత్రమే ఇమ్మన్నాడు ఆయన. అలా అడిగి పుచ్చుకొని ఈ 3 లోకాల్ని కూడా ఆయన వ్యాపించాడు. అంచేత ఆయన త్రివిక్రముడు అని కూడా అంటారు ఆయన. 3 లోకాలలో ఆయన్ని మించినటువంటి పరాక్రమవంతుడు ఎవరు కూడా లేడు అని చెప్పడమే ఆ విక్రమి, విక్రమినే నమః అని అంటాం. ఇక ధన్వి అని. ధన్వి అంటే ధనుస్సును ధరించువాడు అని అర్థం. విష్ణువు చేతిలో శార్ంగం అనేటువంటి ధనుస్సు ఉంటుంది. అంచేతనే ఆయనను శార్ంగపాణి అనేటువంటి నామంతో కూడా పిలుస్తాం. ఆ శార్ంగపాణియే రామావతారంలో కోదండపాణి. భగవద్గీత విభూతి యోగంలో కృష్ణ పరమాత్మ స్వయంగా అర్జునుడికి చెప్తారు, ధనుస్సును ధరించినటువంటి రాముణ్ణి నేను అంటారు. ఆ శార్ంగధన్వియే కోదండపాణి. అసలు కోదండము అంటే ఆటకర్ర అని ఒక వేరొక అర్థం ఉంది. ధనుస్సుని ఎవడైతే ఒక ఆటకర్రలా ఉపయోగిస్తాడో ఆయన అది కోదండం. గోపరాజు గారు అంటారు, భండన భీముడార్త జన బాంధవుడు ఉజ్వల బాణతూన కోదండ కళ ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికి రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా డాండ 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 నెనదమ్ముల జాండము నిండా మత్త వేదండము నెక్కి చాటదను దాశరథీ కరుణాపయోనిధి అంటారు. ఆయన ధనుస్సు పట్టుకొని అక్షయ బాణ తూనీరాలోంచి బాణాన్ని ఎప్పుడు తీస్తున్నాడో, ఎప్పుడు గురి పెడుతున్నాడో, ఎప్పుడు విడిచిపెడుతున్నాడో తెలియనంత వేగంగా చేస్తున్నాడట ఆయన. 14,000 మంది ఖరదూషణాది రాక్షసులను అవలీలగా సంహరించాడు ఆయన. అంచేత ఆయన కోదండపాణి, ఆయన ధనుర్ధారి. ధన్వి అనే పదానికి ధనుస్సును ధరించినటువంటి వాడు అని అర్థం. తరువాతి నామం మేధావి అని. మేధావి అంటే తెలివితేటలు కలవాడు అని అర్థం. ఈ మేధస్సు అనేటువంటిది బుద్ధి యందు ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ బుద్ధి ఆత్మచేత ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ ఆత్మస్వరూపుడే ఆ భగవంతుడు. కాబట్టి ఆయన మేధావి. ఆయనని మించినటువంటి మేధావి ఉండడు. లోకంలో ఒక్కొక్క విషయంలో ఒక్కొక్కడు మేధావి కావచ్చు, కానీ ఆ విషయం తప్ప అన్ని విషయాల్లో ఆయనకి ప్రవేశం ఉండకపోవచ్చు. కానీ సర్వజ్ఞుడు ఆయన, అన్ని విషయాల్లోనీ కూడా ఆయన మేధావి. కాబట్టి ఆయనకి మేధావినే నమః అని ప్రార్థన చేస్తాం. ఇక తరువాతి నామం విక్రమః అని. ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమః అని. ఈ శ్లోకంలోనే విక్రమి అని ముందు చెప్పారు, తర్వాత ఇక్కడ విక్రమ అని చెప్తున్నారు. అక్కడ విక్రమి అనే శబ్దానికి పరాక్రమవంతుడు అని చెప్పుకున్నాం. ఇక్కడ విక్రమ శబ్దానికి విశేషముగా వ్యాపించి ఉండువాడు అని అర్థం. క్రాంతే విష్ణు అని సమస్తమునందు కూడా వ్యాపించి ఉండువాడు అని అర్థం. ఆయన లేని చోటంటూ ఉండదు. ఇక విక్రమ శబ్దానికి వేరొక అర్థాన్ని కూడా చెప్పుకోవచ్చు. క్రమః అంటే తిరుగువాడు అని అర్థం. విక్రమః అంటే పక్షితో తిరుగువాడు అని అర్థం. ఆయన వాహనం గరుత్మంతుడు. గరుత్మంతుడిపై ఆయన తిరుగుతూ ఉంటాడు కాబట్టి ఆయన విక్రమః అనే నామం ఆయనకి వర్తిస్తుంది. ఇక తరువాతి నామం అనుత్తమః అని. సర్వశ్రేష్టమైనటువంటి ఉత్తమ గుణాలన్నీ కూడా రాశీభూతమైతే ఆయన పరిపూర్ణుడు. యస్మాత్ పరతరం నాస్తి సహా అనుత్తమః. సద్గుణాలలో ఆయనను మించినటువంటి వాడు లేడు.
సర్వశ్రేష్ఠుడు, సర్వసద్గుణ సంపన్నుడైన. వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడుగుతారు, కోన్వస్మిన్ సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కోచిత క్రోధో ద్యుతిమాన్ కోనసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే అని 16 సద్గుణాలను చెప్పాడు ఆయన. ఈ 16 సద్గుణాలు ఎవరి ఎందైనా ఉంటాయా? ఉంటే ఇప్పుడు ఆయన ఉన్నాడా అని అడిగాడు ఆయన. అంటే నారద మహర్షే చెప్తారు, నాయనా ఈ 16 సద్గుణాలు ఒకరి ఎందే ఉండడం చాలా కష్టం, కానీ ఉన్నాడయ్యా ఒకడు, ఆయనే దశరథాత్మజుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి అంటారు. ఎంతటి మంచివాడికైనా ఎక్కడో ఒక చిన్న అవగుణం ఉంటుంది, కానీ అసలు అవగుణమే లేనటువంటి రాశీభూతమైనటువంటి సద్గుణ సంపన్నుడైన కాబట్టి ఆయనని అనుత్తమ అని ఆయనని మనం కీర్తిస్తాం. భగవద్గీతలో అర్జునుడు కృష్ణ పరమాత్మతో అంటారు, హే స్వామి, మీకు సమానమైనటువంటి వాడు కానీ మిమ్మల్ని మించినటువంటి వాడు కానీ ఈ లోకంలో లేరు ఎవరు అంటారు. అంచేత ఆయన అనుత్తముడు. ఇక తరువాతి నామం దురాధర్ష అని. దురాధర్షుడు అంటే ఎదిరించి పోరాడడానికి శక్యం కానిటువంటి వాడెవడో ఆయన దురాధర్షుడు. ఎంతటి పరాక్రమవంతుడు కానివ్వండి, ఆయనను ఓడించలేడు. రావణాసురుడు ఉన్నాడు, మహా తపశ్శక్తి సంపన్నుడు, తాను చావకూడదని ఎన్నో వరాలు పొందాడు ఆయన, మహాశక్తివంతుడు, కాంచన లంకకు అధిపతి, 10 తలకాయలు సంపాదించాడు, ఎన్నో అస్త్రాలు సంపాదించాడు. కానీ కేవలం నరుడు రూపంలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి ముందు ఆయన నిలబడలేకపోయాడు. అంచేత ఆయన దురాధర్ష అని, దురాధర్షాయ నమః అని ఆయన్ని మనం కీర్తిస్తాం. ఇక తరువాతి నామం కృతజ్ఞ అని. కృతము అంటే చేయబడినది అని అర్థం, జ్ఞ అంటే తెలుసుకొనివాడు అని. చేయబడినటువంటి కర్మల విషయాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తెలుసుకోగలిగినటువంటి వాడు పరమాత్ముడు ఒక్కడే.
ఈ జీవులు అనేకమైనటువంటి కర్మలు చేస్తూ ఉంటాయి. ఈ కర్మలన్నింటినీ కూడా ఆయన తెలుసుకోగలుగుతూ ఉంటాడు. రామకృష్ణ పరమహంసని ఒక ఆయన అడిగాడు, అయ్యా, ఈ సమస్త జీవరాశులు, ఇంతమంది మనుష్యులు, ఇవి వీళ్ళందరూ చేస్తున్నటువంటి కర్మలను భగవంతుడు ఎలా తెలుసుకోగలుగుతాడు అని అడిగాడు. దానికి ఆయన అన్నారు, నువ్వు కొంత పంచదారని నేల మీద జల్లు, దాన్ని తినడానికి అనేకమైన చీమలు వస్తాయి. ఆ చీమల్లో అతి చిన్న చీమని వెతికి పట్టుకో. ఆ చిన్న చీమ యొక్క కాలికి వీలు చేసుకొని ఒక చిన్న మువ్వ పట్టీనోడు తయారు చేయించి దానికి తొడుగు, దానిని నేల మీద విడిచిపెట్టు. ఇప్పుడు అది నేల మీద నడుస్తున్నప్పుడు వచ్చేటువంటి ఆ చిన్న మువ్వ యొక్క చప్పుడుని కూడా భగవంతుడు తెలుసుకోగలుగుతాడు అన్నాడు. అంచేత ఈ సమస్త జీవరాశుల యొక్క కర్మలను ఆయన తెలుసుకొని వాటికి ఆ ఫలితాలను అందిస్తూ ఉంటాడు. ఎవరికీ తెలియకుండా ఏదైనా ఒక పని చేయవచ్చు, కానీ భగవంతుడికి తెలియకుండా ఏ పని చేయలేము. పుణ్యకర్మలు కానీ పాపకర్మలు కానీ ఆయన తెలుసుకుంటూనే ఉంటాడు. ప్రాణినాం పుణ్యాపుణ్యాత్మికాం కర్మకృతం జానాతీతి కృతజ్ఞ అని. ప్రాణులు చేస్తున్నటువంటి పుణ్యములు గాని పాపములు గాని తెలుసుకోగలిగినటువంటి వాడు కాబట్టి ఆయన కృతజ్ఞ, కృతజ్ఞాయ నమః అని. ఇక కృతజ్ఞ అంటే వేరొక అర్థం ఉంది. చేసినటువంటి ఉపకారాన్ని ఎప్పటికీ మరచిపోనిటువంటి వాడు అని. ఆయనకి చిన్న ఉపకారం చేస్తే చాలా ఆయన గుర్తుంచుకుంటాడు. లోకంలో మనం ఎవరికైనా అనేక ఉపకారాలు చేయవచ్చు, కానీ పొరపాటు మన వల్ల ఏదైనా ఒక చిన్న అపకారం వాడికి కానీ జరిగితే ఈ ఉపకారాలన్నింటినీ కూడా మర్చిపోయి ఆ అపకారాన్ని మాత్రమే గుర్తుంచుకుని మనకు శత్రువై కూర్చుంటాడు. కానీ శ్రీమన్నారాయణమూర్తి చిన్న ఉపకారానికి కూడా ఆయన పరమ సంతుష్టిని పొందుతాడు. వాల్మీకి మహర్షి రామచంద్రమూర్తి గురించి చెప్తూ, న స్మరత్యపకారాణం శతమప్యాత్మవత్తయా కదాచిద్ ఉపకారేణ కృతే నైకేన తుష్యతి అంటారు. ఇతరులు తనకు చేసేటువంటి అపకారాలు నూరింటినైనా సహించేవాడట, కానీ వాళ్ళు చేసేటువంటి ఉపకారం చిన్నదైనా సరే ఆయన తలుచుకొని మరీ పొంగిపోయేవాడట. కృతజ్ఞత అనేటువంటిది ఒక దైవీయమైనటువంటి లక్షణం ఇది. ఇక ఈ శ్లోకంలో 10వ నామం కృతి అని, కృతయే నమః అని ఆయనని మనం ప్రార్థన చేస్తాం. కృతి అంటే చేస్తున్నటువంటి పనుల వెనక ఉన్నటువంటి శక్తి అని అర్థం. ఈ శక్తి కూడా ఆయనగా ఉంటాడు, ఆయనే ఇస్తూ ఉంటాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనానికి ఒక ఆయన ఏడు కొండలు ఎక్కి వస్తాను అని ఆయన మనసులో సంకల్పించుకున్నాడు. ఇప్పుడు ఆయన ఆ ఏడు కొండలు ఎక్కి వెళ్ళి దర్శనం చేసుకున్నాడు. ఇప్పుడు ఈ సంకల్పానికి, ఆ సంకల్పానికి అనుగుణంగా ఏడు కొండలు ఎక్కడానికి కలిగినటువంటి శక్తి కూడా ఆయనగానే ఉంటాడు. అందుకని ఆయన కృతి కృతయే నమః అని ప్రార్థన చేస్తాం. ఇక ఈ శ్లోకంలో చివరి నామం ఆత్మవాన్ అని. ఆత్మవాన్ అంటే ఆత్మస్వరూపుడు అని అర్థం. ఈ సమస్త జీవుల యందు ఆత్మస్వరూపుడై ఆయన ఉంటాడు. ఆత్మవతే నమః అని ఆయనను మనం కీర్తిస్తాం. ఈశ్వరో విక్రమీ ధన్వి మేధావి విక్రమక్రమః అనుత్తమో దురాదర్శ కృతజ్ఞ కృతిరాత్మవాన్ అని 11 నామాలు ఈరోజు మనం చెప్పుకున్నాం. 10వ శ్లోకాన్ని మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.